వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు వందేమాతర గీతాలాపన చేసిన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల కలెక్టర్ కార్యాలయంలో అధికారులు.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభి సుహాసిని సుమధురభాషిణి మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు కలెక్టరేట్లో వందే మాతరం సాంగ్కి నూట యాభై సంవత్సరం కంపోజ్ అయి నేపథ్యంలో ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వందే మాతరం సాంగ్ అనేది భారతీయ చరిత్రలో ఒక పెద్ద మైల్ స్టోన్. మనం ఎప్పుడూ కూడా దీన్ని మర్చకూడదు. నూట యా యాభై సంవత్సరం క్రితం భారతదేశంలో చాలా రకరకాలుగా లాంగ్వేజెస్ ఉన్నాయి, మతాలు ఉన్నాయి. అప్పుడు భారతదేశం బ్రిటిష్ బ్రిటిష్కి అధీనంలో ఉన్నారు. ఆ టైంలో ఈ సాంగ్ వల్ల మనకి ఒక స్ట్రెంగ్త్ వచ్చింది, ఒక యూనిటీ, ఒక కాజ్ ఫర్ యాక్షన్ వచ్చింది. స్లోగా మనం యునైట్ అయ్యడం మొదలయ్యాము. దీనివల్ల నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మాకు స్వతంత్రత వచ్చింది. కానీ ఈరోజు కూడా ఈ సాంగ్కి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఈరోజు కూడా సమాజంలో చాలా నెగటివ్ ఫోర్సెస్ ఉన్నాయి, రీజనల్ ఆలోచన ఉన్నాయి. కానీ మనం ఒకటే గుర్తుపెట్టాలి, we may be Gujarati, we may be Marathi, we may be Punjabi, but we are Indian first, and we have to work for the development of the country. The interest of nation are above all individual and regional identities. Thank you.
స్వదేశాగమన శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్ న్యూరాలజీ విభాగం నుండి డాక్టర్ కుంకాల లావణ్య గారు, gold medalist, San Francisco, California, యుఎస్ఏలో October ఇరవై తొమ్మిది నుండి నవంబర్ ఒకటి వరకు జరిగిన American Association of Neuromuscular and Electro Diagnostics Medicine వారి ఆహ్వానం మేరకు కాన్ఫరెన్స్ లో పాల్గొని మ్యాస్థేనియా గ్రేవిస్ అనే వ్యాధిపై ప్రెజెంటేషన్ ఇచ్చి తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని నెల్లూరుకు విచ్చేస్తున్న శుభవేళ డాక్టర్ కుంకాల లావణ్య గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు.